హాయ్ అండి, welcome to S A properties. So ఈరోజు అయితే మనం Radheyapalem ఉన్న త్రీ పాయింట్ ఫైవ్ ఎకర్స్ పొలం అయితే చూడబోతున్నాం అండి. సో ఈ త్రీ పాయింట్ ఫైవ్ ఎకర్స్లో మనకి వన్ పాయింట్ ఫైవ్ ఎకర్ అయితే సేల్కి ఉంది. సో ఇది మనకి Radheyapalem దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా ఒక హాఫ్ కిలోమీటర్ దూరం అయితే వస్తుందండి. సో లెఫ్ట్లో కనిపిస్తుంది మనకి మన పొలం అనమాట. సో ఇది రోడ్డు పక్కనే ఉందండి. ఎగ్జాక్ట్గా రోడ్డు పక్కన మనకి త్రీ పాయింట్ ఫైవ్ ఎకర్స్లో మనకి వన్ పాయింట్ ఫైవ్ ఎకర్ అయితే మనకి సేల్కి ఉంది. సో మనకి పొలంలో వచ్చేసరికి మనకి mango, lemon అండ్ జీడి మామిడి మూడు తోటలు ఉన్నాయండి. సో మనకి వన్ పాయింట్ ఫైవ్ ఎకర్లో ఈ మూడు వస్తాయి. ఇది మనకి Radheyapalem దగ్గర అయితే ఉంది. ఒకసారి మీరైతే ఒకసారి చూడగలరు. ఇక్కడ మీకు మామిడి, అలాగే నిమ్మ, అలాగే మనకి జీడి మామిడి కూడా కనిపిస్తుంది. మనకి Radheyapalem అనేది చక్రద్వారం బంధం నుంచి ఆరు కిలోమీటర్లు వస్తుందండి. అలాగే మనకి దివాన్ చెరువు అయితే చూసుకున్నట్టయితే పది కిలోమీటర్లు అయితే వస్తుంది. సో మనకి ఇది అడ్రస్ వచ్చి అయితే మనం Radheyapalem ఎలా వెళ్ళాలంటే మనకి శ్రీరాంపురం రోడ్లో నుంచి మనం వెళ్ళగలమండి. సో దివాన్ చెరువు దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా ఒక టెన్ కిలోమీటర్స్ అయితే వస్తుంది. ఇదైతే రోడ్ ఫేసింగ్ బిట్ అండి. మనకు అలాగే ఇది చూడండి, ట్రాక్టర్తో క్లీన్ కూడా చేయిస్తున్నారండి. మనకి ఏదైతే ఇస్తున్నారో అది మొత్తం మనకి క్లీన్ కూడా చేయించేస్తారో వన్ పాయింట్ ఫైవ్ ఎకర్. ఈ ఫెన్సింగ్ కనిపిస్తున్నంత వరకు వీళ్ళదండి ల్యాండ్. సో మనకి అడ్రస్ వచ్చేటప్పటికైతే మనకి ఎగ్జాక్ట్గా Radheyapalem బోర్డు ఎప్పుడైతే కనిపిస్తుందో ఆ Radheyapalem బోర్డు దాటిన తర్వాతే మనకి ఒక పోస్టర్ అయితే కనిపిస్తుంది కదా, గుడి. సో ఈ పోస్టర్ పక్కనే గుడి ఉంది. సో ఇంకొంచెం ముందుకు వెళ్ళి మనం లెఫ్ట్ తీసుకోవాలండి. సో లెఫ్ట్ తీసుకున్న తర్వాత మనకి దగ్గర దగ్గరగా ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తే మనకైతే లెఫ్ట్ సైడ్లో మన సైట్ అయితే కనిపిస్తుంది. చూడండి, మీకు ఆ గుడి దగ్గర నుంచి మనం లెఫ్ట్ తీసుకున్నాము. ఆ లెఫ్ట్ తీసుకున్న తర్వాత మనం అప్రాక్స్గా ఒక హాఫ్ కిలోమీటర్ అయితే వెళ్ళాల్సి ఉంటుందండి. ఇదైతే రోడ్ పక్కనే అండి ఈ బిట్ అయితే. సో ఇప్పుడు మీకైతే కనిపిస్తుంది చూడండి. సో ఇలా మనం ఇది దాటగానే మనకి లెఫ్ట్ సైడ్లో అయితే మన సైట్ కనిపిస్తుంది. సో లెఫ్ట్లో కనిపిస్తుంది మనకి మన పొలం అనమాట. సో ఇది రోడ్డు పక్కనే ఉందండి. ఎగ్జాక్ట్గా రోడ్డు పక్కన మనకి త్రీ పాయింట్ ఫైవ్ ఎకర్స్లో మనకి వన్ పాయింట్ ఫైవ్ ఎకర్ అయితే మనకి సేల్కి ఉంది. సో మీకు ఫర్దర్గా ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా పైన నెంబర్స్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. So thanks for watching the video. Like and subscribe.